అందరికీ నమస్కారం. raja nagaram నియోజకవర్గం కొత్త తుంగపాడు గ్రామంలో Janam kosam janasena మహాపాదయాత్రలో భాగంగా ఈరోజు మూడో రోజు అయితే ఇక్కడ పాదయాత్ర జరగడం జరుగుతుంది. ప్రతి గ్రామంలో లాగానే ఇక్కడ కూడా అభివృద్ధి కామడం దూరంలో ఉంది raja nagaram నియోజకవర్గంలో అని చెప్పుకోవడానికి ఈ తుంగపాడు ఒక నిదర్శనంగా కనపడుతుంది. ఎందుకంటే ఇక్కడ ఇళ్ల స్థలాల పేరుతో చాలా విధమైన దోపిడీ జరిగింది. ఇళ్ల స్థలాలు ఇచ్చి వాళ్ళకి తక్షణమే ఇల్లు కట్టుకోకపోతే ఇల్లు వెనక్కి తీసేసుకుంటామని బెదిరించి అక్కడ ఇల్లు అయితే కట్టడం జరిగింది. వాళ్ళైతే డ్రైనేజీ వ్యవస్థ లేక, రోడ్లు సరిగ్గా లేక, గ్రామానికి ఆమడ దూరంలో ఉండి ఇళ్ల స్థలాలు ఇచ్చి అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ కష్టమయ్యి అక్కడ కరెంటు సరిగ్గా లేక జనాలు అయితే ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా అక్కడ లోన్లు ఇస్తామని మోసం చేసి ఎవరికి ఇంటికి లోన్లు కూడా ఇవ్వలేదు. వాళ్ళ కష్టార్జితంతో అయితే ఆ ఇల్లు కట్టుకున్నారు. కట్టుకున్నప్పటికీ కూడా అక్కడ ఎవరు ఉండలేక ఇళ్ళకి తాళాలు వేసి అయితే ప్రతి ఒక్కరూ ఇక్కడ గ్రామంలోకి వచ్చేసింది. వాటర్ సప్లై అయితే అక్కడ మొత్తానికి లేదు. ఒక 15 రూపాయలు పెట్టి ఒక బిందె నీళ్ళు కొనుక్కుని అయితే తాగడం జరుగుతుంది. అలాంటప్పుడు మీకు చేతగానప్పుడు అక్కడ ఇళ్ల స్థలాలు ఇచ్చి ప్రజల ప్రాణాలతో ఆడుకోవడం చాలా ఆశ్చర్యంగా ఉంది మాకు. ఒకసారి వాళ్ళ వైపు చూడండి, వాళ్ళకి వాటర్ ఎందుకు ఇవ్వట్లేదు మీరు ఒకసారి తెలుసుకోవాలని మేము janasena పార్టీ తరపున మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా ఈ గ్రామంలో అయితే డ్రైనేజీ వ్యవస్థ అయితే శూన్యం కింద ఉంది. మీరు బాగుండడం, మీరు దోచుకోవడం, దాచుకోవడం ఉన్న టైంలో జనం కనబడకపోతే మాకు చాలా బాధగా ఉంది. ఒకసారి raja nagaram ప్రజలైతే ఎంతో దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు. అభివృద్ధి అభివృద్ధి అని మీరు పేపర్లోని, టీవీల్లోని, ఫ్లెక్స్లోని వేయించి ఉన్న నియోజకవర్గాలకి raja nagaram నెంబర్ 1 స్థానం అని చూపిస్తున్నారు. కాకపోతే raja nagaram దీనస్థితిలో ఉంది. ఏ విధమైన అభివృద్ధి లేకుండా raja nagaram నియోజకవర్గం అయితే ఉంది. balaramakrishna గారు అయితే ఇక్కడైతే janasena పార్టీ తరపున అయితే ఆయన తిరుగుతున్నారు. janasena tdp పొత్తులు అయితే తప్పకుండా మనందరం ఒక అవకాశం ఇచ్చి ఆయనకి మంచి మెజార్టీతో కనుక మనం గెలిపిస్తే ఈ raja nagaram నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధిలో తీసుకొస్తారు. ఆల్రెడీ మేమైతే 2 సంవత్సరాల నుంచి జనంలోకి తిరుగుతున్నాం. ప్రతి ఒక్కరి బాధలో తెలుసుకుంటున్నాం, ఇక్కడ కష్ట నష్టాలు తెలుసుకుంటున్నాం. ఎవరైతే అభివృద్ధిలో లేకుండా పోయారో పిల్లలకైతే సరైన ఉద్యోగాలు లేవు, విద్య లేదు, ఏ విధంగా ఇళ్ల స్థలాలు లేవు, ఇంటి లోన్ లేవు. ప్రతి దాంట్లోని నియోజకవర్గం ఎక్కడో ఉంది. ఒకసారి మీరు అందరూ అది తెలుసుకుని ఇక్కడ ఓటేసే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించుకుని మీ పిల్లల భవిష్యత్తు ఆలోచించుకుని నిరుద్యోగంతో అయితే పిల్లలు ఇంటి వద్దే ఉండి తల్లిదండ్రులు ఎంతో కష్టపడి పిల్లల్ని కూలికెళ్ళి చదివించుకున్నారు. ఇప్పుడు కూడా పిల్లల తల్లిదండ్రులు వెళ్ళే కూలి పనికే పిల్లలు వెళ్ళడం కూడా జరుగుతుంది. అదంతా మీరు అందరూ గమనించండి. ఒకటికి 10 సార్లు ఆలోచించండి. ఆలోచించి ఓటేసేటప్పుడు janasena tdp పొత్తులో ఎవరైతే పోటీ చేస్తారో వారికి మీరు తప్పకుండా మీ ఓటునేసి మంచి మెజార్టీతో మనం raja nagaram నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ జై janasena, జై battula.
అందరికీ నమస్కారం. నా పేరు కిమిడి శ్రీరామ్, శ్రీకృష్ణపట్నం సర్పంచ్. నేను Rajanagaram నియోజకవర్గం janasena పార్టీ Janam kosam janasena మహాపాదయాత్రలో భాగంగా ఈరోజు తుంగపాడు గ్రామంలో ఈ మహాపాదయాత్రని కొనసాగిస్తున్నాం. balaramakrishna గారు, వారి శ్రీమతి వెంకటలక్ష్మి గారు, మరి అదేవిధంగా వారి అమ్మాయి ప్రత్యూషాదేవి గారు ముగ్గురు కలిసి ఏకబిగిన ఈ గ్రామంలో పాదయాత్ర నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ప్రజాస్పందన చూస్తే మరి ఎంతో విశేషంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ గ్రామంలో 100% జనసేనకే మేమందరం కూడా సపోర్ట్గా నిలబడతామని ప్రతి ఒక్కరూ కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే నియోజకవర్గంలో 3 మండలాల్లో కూడా పాదయాత్రలు జరుగుతూ ఉన్నాయి. మరి అలాగే సీతానగరంలో వారి అల్లుడు పవన్ కుమార్ గారు కానీ, కోరుకొండలో కూడా ఇలా పాదయాత్ర ఏకబిగిన 3 మండలాల్లోనూ ప్రతిరోజు janasena కోసం మరి పాదయాత్ర జరుగుతూ ఉంది. మరి ఇంత ఇంత కష్టపడి janasena పార్టీని మరి బలోపేతం చేస్తూ దేనికి వెనకాడకుండా ముందుకు నడిపిస్తున్న battula balaramakrishna గారికి మా janasena తరపున మరి మేమందరం కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మాకు సీటు పూర్తిగా జనసేనకి కన్ఫర్మ్ అయ్యింది. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో 50,000 మెజార్టీని తక్కువ కాకుండా మేము ఈ నియోజకవర్గాన్ని నెగ్గించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ప్రతి ఒక్కరిని ఇక్కడ tdp కావచ్చు, అలాగే ycp నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా ఇవాళ వీధుల్లోకి వచ్చి మేము ఈసారి గతంలో ఏదో తప్పు చేసాం, ఈసారి ఖచ్చితంగా మేము janasena వైపు నిలబడి janasena నెగ్గించుకుంటామని చెప్తూ జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఆ విధానంతో ప్రతి ఒక్కరూ ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో మీరు చూస్తారో ఖచ్చితంగా ఈ నియోజకవర్గం janasena ఖాతాలో వేసి pawan kalyan గారికి ఈ సందర్భంగా గిఫ్ట్గా ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై janasena.
నమస్తే అండి, నా పేరు ఉమాదేవి. నేను janasena వీర మహిళను. ఇప్పుడు తుంగపాడు గ్రామంలో మహాపాదయాత్ర జరుగుతుంది. ప్రత్యూషాదేవి గారు, battula వెంకటలక్ష్మి గారు గడప గడపకు వెళ్ళి జనాల యొక్క అభిమానాన్ని చొరగొంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా హారతులు పట్టి దండలు వేసి ఎంతో అభిమానాన్ని చూపిస్తున్నారు. వాళ్ళ యొక్క సమస్యలను మేడం గారితో చెప్పుకుని ఎంతగానో ఆనందపడుతున్నారు. ఇలా మీరు రావడం మాకు సంతోషంగా ఉందమ్మా, మళ్ళీ మేము మీకే ఓటేసి మేము గెలిపించుకుని మేము తీసుకొస్తాము పదవుల్లోకి అనేసి. ఇక్కడ తెలుగుదేశం నాయకులు కూడా janasena పార్టీ నాయకులతో కలిసి అందరూ పాదయాత్రలో పాల్గొంటున్నారు. ఇక్కడ జనం స్పందన అయితే janasena వైపు ఎక్కువగా ఉందని చెప్పొచ్చు. జై janasena.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి 1way news.